హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు పూజ అనమాట మాది, అందుకని చెప్పి పూజకి ప్రిపేర్ చేస్తున్నాం. ఇవైతే వాటరు సేమియాకి, ఇది ఇది వచ్చేసి శనగలు అనమాట. పోపు పెట్టేసేసాను. పోపు అయితే ఓకే ఫ్రెండ్స్. శనగలు అయిపోయినాయి. ఇది వచ్చేసి సేమియా అనమాట. సేమియాకి వాటర్ రెడీ చేస్తుంది. ఈ ఎన్ని ఉన్నా కానీ మనకి కొంచెం ముందు టీ ఉండాలి, అందుకే టీ కాసేసింది. ఇంకా తాగాలి, తాగుదాను కొంచెం పోసేసుకున్నాను. ఇదైతే సేమియా అనమాట. పిల్లలు ఉన్నారు కదా, అందుకని చెప్పి ఇక్కడ పెట్టేసింది సేమియా. సేమియా వేయించేసి బాగా చక్కగా పెట్టేసింది అనమాట. ఇవి వచ్చేసి జీడిపప్పు అనమాట. జీడిపప్పు బాగా ద్వారగా వేపేసి జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్, బాగా కొబ్బరి ముక్కలు కొబ్బరి ముక్కలు కూడా అన్నీ వేసి వేపేసింది. అన్నీ రెడీ అయిపోయి కూర్చుందనమాట. అన్నీ రెడీ చేసుకుంది సేమియా చేయడానికి అని చెప్పి. ఈరోజు పూజ కదా, అందుకని చెప్పి ప్రిపేర్ చేస్తున్నాము. ఇది వచ్చేసి ఉండాలి మన ఇంట్లో చూడు. ఇది వచ్చేసి గరిక అనమాట. గరిక, పూలు, తమలపాకులు. ఇది వచ్చేసి పూల దండ అనమాట. ఈ పూల దండ కూడా తీసుకొచ్చేసాము. మామూలుగా అయితే మాకు కింద అపార్ట్మెంట్ వాళ్ళు తీసుకొస్తారు అందరి మీద, కాకపోతే మేమైతే వేరేగా తీసుకొచ్చేసాను. కొబ్బరికాయలు ఇక్కడ పెట్టుకున్నాం స్టాకు. ఎన్ని కొబ్బరికాయలు కావాలో అన్నీ కొట్టుకోవచ్చు. పూజ ఇంకా వరుసగా ఇప్పుడు అందించి అన్ని పండగలే కదా, అందుకని చెప్పి వెంకట అయితే బయటకు వెళ్ళాడు. ఇది స్వీట్ బూందీను ఇంకా జిలేబీ ఇవి తీసుకురమ్మన్నాము ఇంకా అందుకని. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చినట్టు. ఈ కర్టన్స్ అయితే బాగున్నాయా, మొన్న తీసుకొచ్చి వేసాను అనమాట. ఆఫర్లో ఉన్నాయి అని చెప్పి టూ హండ్రెడ్ రూపీస్. బాగుంది కర్టను, డోర్ కర్టను బాగుంది, కిటికీది బాగుంది, అందుకని చెప్పి మొన్న తీసుకొచ్చి వేసేసాను. కలర్ బాగున్నాయి అనమాట. ఆ రూమ్లో నేను చూపించలేనులే ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye bye. ఇంకా పూజ సాయంత్రం కిందకి వెళ్ళిన తర్వాత పూజలో కూర్చున్నప్పుడు నేను ఇస్తాను, చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్.